శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మెతక మనిషి. రచన వడ్లమన్నాటి లక్ష్మీ ప్రసన్న గారు. కృష్ణమోహన్ శ్రీమతి సత్యప్రియ ఊరెళ్ళింది. ఆ వాటికి 2 రోజులైంది. ఆమె తిరిగి రావటానికి ఇంకా 5 రోజులు గడువుంది. వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పి వెళ్ళింది సత్యప్రియ. మీకసలే నోట్లో నాలుక లేదు కదా అని పక్క పోర్షన్లోని నీరజతో మా వారిని గురించి కాస్త పట్టించుకుంటూ ఉండమని పదే పదే చెప్పాను. ఆమె సరేనంది. వారి సంగతి నేను చూసుకుంటాను కానీ మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరండి అక్కయ్య గారు అంది ఎంతో ఆప్యాయంగా. ఏమన్నా కావాలంటే ఆమెను అడగండి సందేహించకుండా. మీ డిగ్నిటీకి ఏం భంగం రాదు. హోటల్లో చెత్త తినకుండా గ్యాస్ స్టవ్ మీద వంట, కాఫీ, టిఫిన్ చేసుకోండి. నేను లేను కదా అని మీ ఇష్టం వచ్చినట్లుగా సినిమాలు చూసినా స్నేహితులతో చక్కర్లు కొట్టినా నేను ఊరుకోను. ఆఫీస్ అయిపోగానే బుద్ధిమంతుడిలా ఇంటికి వచ్చేసేయండి. మీకు కాలక్షేపానికి చింటూ ఉండనే ఉన్నాడు. నేను రాగానే మీ మీద సిఐడి రిపోర్టు నీరజను అడుగుతాను, తెలిసిందా అంది. అందం లావణ్యం మూర్తీభవించిన సత్యప్రియ తనను అలా డామినేట్ చేయటమంటే కృష్ణమోహన్కి చాలా ఇష్టం. అందుకని గుడ్ బాయ్లా తల ఊపాడు. ఆమె అందుకు తీయని ముద్దులు 3 బహుమానంగా ఇచ్చి, తప్పనిసరి వెళ్తున్నాను, లేకపోతే నాకు మాత్రం ఇష్టమా చెప్పండి, రాగానే శ్రీవారి విరహాన్ని చక్రవడ్డీతో సహా తీరుస్తాగా అని అభయమిచ్చి వెళ్ళిపోయింది. ఊరికే ఇంట్లో కూర్చోవటం బోరుగానే ఉన్నా ప్రియ భార్యామణి కిచ్చిన మాట కోసం ఎక్కడికి కదల్లేదు కృష్ణమోహన్. పత్రికలు, రేడియో టైం కిల్లింగుకి బాగానే ఉపయోగపడుతున్నా ఆ వెలితిని ఎక్కువ భాగం తీర్చేది చింటూ. చింటూ అసలు ముద్దు పేరు చంటి. నీరజ కా పేరు మోటుగా అనిపించి చింటూ అని మార్చింది. హిందీ సినిమాలు ఎక్కువగా చూసే అలవాటుండటం వల్ల. నీరజ భర్త రఘు దానికేమీ అభ్యంతరం తెలపలేదు. రఘు ఏదో పెద్ద కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. జీతం బాగానే వస్తుంది కానీ ఇంటి దగ్గర ఉండడం తక్కువ. నెలలో కనీసం 15-20 రోజులైనా క్యాంపులుంటాయి. క్యాంపు లేనప్పుడు మాత్రం భార్యని చింటూని ఒక్క నిమిషం కూడా వదిలి ఉండడు. వారిద్దరంటే అంత మక్కువ అతనికి. కృష్ణమోహన్ రఘులని ఓహో అంటే ఓహో అనుకునే స్నేహమే గాని సత్యప్రియ నీరజలు మాత్రం ప్రాణ స్నేహితురాళ్ళైపోయారు. ఆమె మాటే ఈమె మాట, ఈమె మాటే ఆమె మాట. అందుకనే కృష్ణమోహన్ని కాస్త కనిపెట్టి ఉండమని సత్యప్రియ చెప్పగానే చటుక్కున ఒప్పుకుంది నీరజ. ఆ సమయంలో ఆమె ముఖంలో లీలాగా కనిపించిన వెలుగుని సత్యప్రియ అంతగా గమనించలేదు. మాట నిలబెట్టుకుంది నీరజ. రఘు క్యాంప్లో ఉన్నాడేమో, ఆమెకు టైం కూడా ఎక్కువగా మిగిలింది. అందువల్ల కృష్ణమోహన్కి ఏమన్నా కావాలేమో అనుకుని చీటికి మాటికి కనుక్కుంటూ ఉండటం మొదలుపెట్టింది. మొదటి రోజున కాఫీ టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చింది. కృష్ణమోహన్ వద్దంటున్నా వినకుండా బలవంతంగా అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. తీసుకోక తప్పలేదు. పైగా చింటూతో రికమెండ్ చేయించింది. వచ్చి రాని మాటలతో కిట్నాగాడు అంటాడు అతన్ని చింటూ. కిట్నూగారు కిట్నూగారు, మా అమ్మ వీటిని తీసుకోమంటుంది, మిమ్మల్ని కొడుతుంది అన్నాడు. ఆ ముద్దు మాటలకి ముగ్ధుడైపోయాడు. కొంచెం ఉప్మా అతనికి పెట్టి తను మిగతా తినేసి కాఫీ తాగేశాడు. నిన్న ఇవాళ అన్నం ఒకటి తప్ప ఏమీ వండుకొనివ్వలేదు నీరజ. కూరలు సాంబారు అన్నీ తను చేసినవే తెచ్చిచ్చింది. కొన్నిటిని చింటూతో పంపింది. మీరిలా మొహమాటం పెట్టేస్తే ఎలా అన్నాడు కృష్ణమోహన్ బిడియంగా ఆమె కేసు చూస్తూ. ఇవాల్టికి నిన్నటికి ఆమెలో మార్పులు గమనించాడు కృష్ణమోహన్. అలంకరణ కాస్త ఎక్కువగా కనిపించింది. ఆడవాళ్లు అలంకార ప్రియులని సరిపెట్టుకున్నాడు. ఈ సాయంత్రం అంతా చింటూతో కబుర్లతో హాయిగా గడిచిపోయింది. ఇంతకు ముందే తన దగ్గర నుంచి వెళ్ళాడు చింటూ. వాచి చూసుకున్నాడు కృష్ణమోహన్. రాత్రి 9 గంటలైంది. తలుపు చప్పుడైతే ఇంత రాత్రిపూట తనని డిస్టర్బ్ చేసే స్నేహితులు ఎవరబ్బా అని విసుక్కుంటూ వెళ్ళి తలుపు తీశాడు. అంతే, నిలువెల్లా ఆశ్చర్యపోయాడు. ఎదురుగా నీరజ అందాల అప్సరసల సోయగాల సొగసులు విరజిమ్ముతోంది. వింత కాంతులీనుతున్న ఆమె అందం మత్తెక్కిస్తుంటే ఆమె అలంకరణ కైపెక్కిస్తోంది. ఏం కావాలి తడబడుతూ అడిగాడు. చింటూ అంది పంటితో పెదవి నొక్కిపట్టి సమ్మోహనంగా చూస్తూ. చింటూ మీ దగ్గరికి వచ్చాడుగా గంట క్రితం. ఆ మాట కాదని నేననటం లేదుగా కిసుక్కున నవ్వింది. ఆ నవ్వులో వెక్కిరింపు కూడా ఉంది. మరి చింటూ జేబులో బంగారు లాకెట్ ఉండాలి, ఇందాక వెతికితే కనిపించలేదు. ఇక్కడేమన్నా పడేసుకున్నాడేమోనని కళ్ళు అందంగా తిప్పింది. ఏమిటేమిటి ఇప్పుడు వెతుకుతానంటుందా ఏమిటి కొంపదీసి? కృష్ణమోహన్లో ఏదో తెలియని పిరికితనం ఆవేశించింది. ఏమిటండి నన్ను ఇక్కడ ఇలాగే నించోబెట్టేశారు, కాస్త వెతుక్కోనివ్వండి. మా చింటూ లాకెట్ కాకుండా మీ సొమ్మేమైనా ఎత్తుకుపోతానని భయం ఉందా? మళ్ళా నవ్వింది గలగల. అనుకున్నదంతా అయింది అనుకున్న కృష్ణమోహన్ సభ్యతగా ఉండదనుకొని కొంచెం తొలగి దారిచ్చాడు. బెరుకు బెరుకుగానే అలవోకగా తగిలినట్లు కృష్ణమోహన్ని రాసుకుంటూ వెళ్ళింది నీరజ. ఒళ్ళు జల్లుమందతనికి. తను పొరపాటు పడుతున్నాడేమో అనుకుని సర్దుకున్నాడు. కాసేపు అటు ఇటు చూసింది నీరజ. చూసినంతసేపు ఏవో ప్రశ్నలు వేస్తూనే ఉంది. తప్పనిసరి సమాధానాలు చెప్తున్నాడు కృష్ణమోహన్. ఈ మంచం మీద పడిందేమో, మీరు కూడా కాస్త సాయం చేయండి అంది తను దాని కింద దూరి. అలాగే నిల్చున్నాడు కృష్ణమోహన్. మరదలికి సాయం చేస్తే తప్పులేదులేండి అంది చూపులతో కవ్విస్తూ. అబ్బే అదేం లేదంటూ తను దూరాడు కృష్ణమోహన్ బాగుండదనుకుని. సాధ్యమైనన్ని సార్లు తన శరీరాన్ని కృష్ణమోహన్కి తగిలించింది నీరజ. ఆ సుకుమార స్పర్శకి కృష్ణమోహన్లో ఏవో చిలిపి కోరికలు తలెత్తుతున్నాయి. నిగ్రహించుకోవటం కష్టంగా ఉంది. ఉన్నట్టుండి అంది నీరజ. ఇదిగో లాకెట్ ఆనందంగా అరిచింది. ఎక్కడుంది? కృష్ణమోహన్ ఆశ్చర్యపోయాడు. అదిగో ఈ కోడు కిందుంది. గుడ్, చింటూకు పెట్టండి తన అనుమానాన్ని పైకి వెలిపించకుండా అనేశాడు. మీరోసారి మా ఇంట్లోకి వచ్చి మీరే చెయ్యండి ఆ పని ఆహ్వానించింది. సరే పదండి. కృష్ణమోహన్ బుర్రా పదునెక్కింది. Thank you. ఆమె వేగంగా తమ పోర్షన్లోకి వెళ్ళింది.
కృష్ణమోహన్ కూడా సంతోషంగా తలుపు దగ్గరికి వెళ్ళాడు. అతనిలో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేచిపడుతున్నాయి. అవతల తన పోర్షన్లో నీరజ అభిసారికలా ఎదురుచూస్తోంది. ఆనందోద్రేకాలతో ఆమె మనసు పరవశించిపోతోంది. కానీ ఆమె ఆశ నిరాశ మాత్రమే అయింది. కృష్ణమోహన్ తలుపులు మూసి లోపల గడియ పెట్టిన చప్పుడు ఆమెకు పిడుగుపాట్లా వినిపించింది. దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంత అందం, ఈ లేత వయస్సు అతన్ని ఆకర్షించలేకపోయాయా అని. మరుసటి రోజు చింటూ తన గదిలోకి వచ్చినప్పుడు కృష్ణమోహన్ అతన్ని దగ్గరికి తీయలేదు. అతని ముద్దులొలికే కబుర్లకు మురిసిపోలేదు. పైగా చింటూని విసుక్కున్నాడు, కసురుకున్నాడు. నీరజ తెచ్చిన కాఫీ, టిఫిన్, కూరలు, నారలు ఏమీ ముట్టనైనా ముట్టలేదు. వాటిని నీరజ పెరటి గుమ్మం దగ్గర పెట్టేశాడు తన నిరసన తెలియపరుస్తూ. 2-3 రోజులు గడిచేసరికి కృష్ణమోహన్ చిరాకు, విసుగు చాలా ఎక్కువైపోయాయి. ఒకసారి చింటూ మీద చేయి చేసుకున్నాడు కూడా. నీరజ అగ్నిహోత్రమే అయిపోయింది. కృష్ణమోహన్ని చడామడా తిట్టింది. అయినా చెక్కు చెదరలేదు కృష్ణమోహన్. చిద్విలాసంగా చిరునవ్వు నవ్వేశాడు. తను గోల్కొండ ఎక్స్ప్రెస్లో వస్తున్నట్లు టెలిగ్రామ్ ఇచ్చింది సత్యప్రియ. శ్రీమతిని రిసీవ్ చేసుకోవటానికి వెళ్ళబోతూ ఒకసారి పెరట్లోకి వెళ్ళి చింటూ అంటూ ఆప్యాయంగా పిలిచాడు కృష్ణమోహన్. చింటూ లేడు, బంటూ లేడు, వెళ్ళండి అంది నీరజ కళ్లల్లో నిప్పులు కురిపిస్తూ. చిన్నగా నవ్వాడు కృష్ణమోహన్. ఆ నవ్వులో ఎన్నో అర్థం కాని భావాలు. సిగ్గు లేకపోతే సరి, పరాయి ఆడదాన్ని చూసి అలా నవ్వటానికి ఈసడించింది నీరజ. శ్రీమతి నీరజ గారు, నన్ను తిట్టండి, మీ నోరు నొప్పి పుట్టేంత వరకు తిట్టండి, నేనేమీ అనను, అనుకోను. కానీ దయచేసి ఈ చీటీ చదివి చింపేయండి, అదొక్కటే నా కోరిక. జేబులోంచి చిన్న కాగితం ముక్క తీసి నీరజ చేతిలో పెట్టి గిరుక్కున తిరిగి వెళ్ళిపోయాడు కృష్ణమోహన్. అందులో ఇలా ఉంది. ఈ వారం రోజులు అంటే సత్యప్రియ లేని ఈ వారం రోజులు మీ వారు ఊళ్ళో లేని మీ పాలిట శాపం కాకూడదు, నా పాలిట పీడకల కాకూడదు. దాంపత్యం మధురాతి మధురమైన వరం. మీకు నేను చాటుమాటు ప్రేయసి ప్రియులం, మీరు నేను చాటుమాటు ప్రేయసి ప్రియులం కాకూడదు. అదే నా ఆకాంక్ష. అందుకే మీ మీద, చింటూ మీద నిరసన కురిపించింది. సత్యప్రియ రాగానే అంతా మామూలుగానే ఉండాలి. అందుకు మీరు దయతో సహకరించాలి. అది చదివిన నీరజ తల తిరిగిపోయింది. తన మీద తనకే ఎంతో అసహ్యం వేసింది. మెతక మనిషి అనుకున్న కృష్ణమోహన్ ఎంతో ఉన్నతుడిగా కనిపించాడు ఆమెకు. ఎంతో సంస్కారవంతుడిలా అనిపించాడు. తన తొందరపాటుకి అతని ఆవేశం కూడా తోడై ఉంటే తన గతి ఏమై ఉండేది? కృష్ణమోహన్కి మనసులోనే నీరాజనాలు అర్పించుకుంది నీరజ. మరుక్షణంలో ఆ చీటి ముక్కలు ముక్కలుగా మారి గాలిలోకి ఎగిరింది. మెతక మనిషి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.